కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. శుక్రవారం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి ముద్రగడ, ఆయన కుమారుడు గిరికి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి ముద్రగడ, ఆయన కుమారుడు గిరి పుష్పగుచ్చం అందజేశారు. జగన్ మాట్లాడుతూ వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ముద్రగడకు సముచిత ప్రాధాన్యం కల్పిస్తామన్నారు. అటువంటి సీనియర్ నాయకులు పార్టీలో ఉండడం వల్ల మరింతగా బలోపేతం చేయడానికి అవకాశం ఉంటుందన్నారు. సుదీర్ఘకాలంగా కాపు ఉద్యమం నిర్వహించి ఆ సామాజిక వర్గంలో నాయకుడిగా బలమైన ముద్ర వేసుకున్నారని అభినందించారు. ముద్రగడ మాట్లాడుతూ తాను వైసీపీలో చేరడానికి ఎటువంటి డిమాండ్లు, కోరికలు కోరలేదని, సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం చేసి మళ్లీ వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తెచ్చి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయటమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. తనను ఆత్మీయంగా ఆహ్వానించిన సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా చిత్తశుద్ధితో పనిచేస్తానన్నారు. వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, పార్లమెంటు సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కురసాల కన్నబాబు తదితరులు ఆయన వెంట ఉన్నారు.